మహానాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి దాదాపు తెలంగాణలో కీలకమైనటువంటి కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు దాదాపు అందరూ కూడా విజయవాడలో ప్రత్యక్షమైపోయారు. రేవంత్ రెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు. సరే, మల్లు భట్టి విక్రమార్క గారు అంటే ప్రతి శాఖ ఎక్క ఎప్పుడు చూసినా ఎప్పుడు అవకాశం వచ్చినా రాజశేఖర్ రెడ్డి గారి మీద తన అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు. తన పూజ గదిలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది, అది వేరే విషయం. మల్లు భట్టి విక్రమార్క గారి దగ్గర నుంచి అందరూ వచ్చారు. శ్రీధర్ బాబు గారు, దానం నాగేందర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, షబ్బీర్ అలీ గారు, ఆది శ్రీనివాస్ గారు, కొండా సురేఖమ్మ, అందరూ చాలామంది వచ్చారు. ఓ చాలా దాదాపు అందరూ వచ్చారు వీళ్ళందరూ కూడా. సరే, రాజశేఖర్ రెడ్డి గారు గొప్పతనం గురించి, రాజశేఖర్ రెడ్డి గారి ఏమంటారు లీడర్షిప్ గురించి, ఆ మహానాయకుడి గురించి వీళ్ళకు వాళ్ళకు దోచిన మధ్యలో కేవీపీ రామచంద్ర గారి దగ్గర రామచంద్రరావు గారి దగ్గర నుంచి అందరు చాలామంది వాళ్ళకు దోచింది వాళ్ళు, వాళ్ళకు దోచింది వాళ్ళు చాలా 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 మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఎన్ని సంవత్సరాలు రాజశేఖర్ గారు చనిపోయిన పదిహేను సంవత్సరాల తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన గుర్తొచ్చి ఆయన అడుగుజాడల్లో వీళ్ళు నడవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం బహుశా సంతోషకరమైన విషయమేనేమో. ఇన్నాళ్ళకు మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారిని వాళ్ళు గుర్తుకు తెచ్చుకుంటూ ఉండడం, సరే రాజకీయ అవసరాలు అని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం కూడా, చూసావా పెద్ద ఆయన, పెద్ద ఆయన, ఓ పెద్ద ఆయన, ఇది స్వార్థపు లోకం పెద్ద ఆయన అని చెప్పి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. మంచితనాన్నే పంచిన చోటే వంచన రాజ్యం చేస్తోంది, వేల గుండెల్లో కోలు ఏమంటే వేలు దొరనే నేరస్తుడిగా చూస్తోంది, కాలుతున్న కారు మబ్బు సూర్యుని దాచి ఉంచగలరా, కాలుతున్న నిప్పుకి చెదబట్టగలదా? అంతే, ఎప్పటికైనా రాజశేఖర్ రెడ్డి గారిని స్మరించుకోవాల్సిందే. రాజశేఖర్ రెడ్డి గారిని వీళ్ళు స్మరించుకోనంత మాత్రాన, రాజశేఖర రెడ్డి గారిని పేరును వీళ్ళు వదిలేసినంత మాత్రాన ఆయనకేమీ చెదబట్టదు. ఆయన పేరుకు ఆయన ఇమేజ్కి ఎక్కడే కూడా చెక్కు చెదరదు. కానీ అందరూ ఎవరికి తెలిసింది వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళారు, సంతోషం. కొండా సురేఖమ్మ గారు కూడా, మొత్తం మీద కొండా సురేఖ గారు కూడా తాను కూడా మాట్లాడుతూ, ఒక మహానాయకుడు ముఖ్యమంత్రి కావచ్చు, దేశంలో ఏ ముఖ్యమంత్రి సంపాదించలేని పేరు సంపాదించిన రాజశేఖర రెడ్డి గారు, ఆ మహానాయకుడు మారిన కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల ఆయన్ని పక్కకు పెట్టేశారు. ఆయన ఎన్ని రోజులు ఎవరూ పట్టించుకోలేదు. ఇన్ని రోజులకి షర్మిల గారి రూపంలో మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి పేరును స్మరించుకోవాల్సి వస్తుంది. అదేందమ్మా సురేఖమ్మ అంత మాట అనేశారు? ఎవరు పట్టించుకోలేదు తల్లి, మీరు పట్టించుకోలేదు తల్లి, మీరు కదమ్మా పట్టించుకోలేదు. ఎందుకు ఎందుకు పట్టించుకోలే? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పేరు ఎన్నిసార్లు పలికితే అన్నిసార్లు వైఎస్ఆర్ కనిపిస్తున్నారు. ఆ లోగో ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు వైఎస్ఆర్ కనిపిస్తున్నారు.
సాక్షి టీవీ ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు వైఎస్ఆర్ కనిపిస్తారు. పత్రిక ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు వైఎస్ఆర్ కనిపిస్తారు. ఎక్కడ చూసినా వైఎస్ఆర్ విగ్రహాల రూపంలో కనిపిస్తున్నారు. అఫ్ కోర్స్ ఇప్పుడు వైఎస్ఆర్ విగ్రహాలను తగలబెట్టేస్తే ఆ కాలిపోతున్నటువంటి ఆ కాలిపోతున్నటువంటి అగ్గిలో నుంచి కూడా వైఎస్ఆర్ గారు దర్జాగా కనిపిస్తున్నారు. మీరు తల్లి వదిలేశారు. వైఎస్ఆర్ ఇక్కడ ఎప్పుడు కనిపిస్తున్నారమ్మా? ఇన్ని రోజులు మారిన రాజకీయ పరిస్థితుల వల్ల మీరు వదిలేశారు. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడికి పోలేదు. రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే దాంట్లో వైఎస్ఆర్, సరే అబ్రివేషన్ వేరే ఉండొచ్చు, ప్రతిసారి ప్రొనౌన్సియేషన్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కనిపిస్తూనే ఉన్నారు. పత్రికలో, టీవీ ఛానల్లో, వాళ్ళ లోగోలలో, ప్రతి మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, తన ప్రతి స్పీచ్లోనూ వెనకలు ఉన్నటువంటి ప్రతి లోగోలోను, వెనకలు ఉన్నటువంటి ప్రతి పోస్టర్లోనూ ఎక్కడ చూసినా కనిపిస్తున్నారు తల్లి, ఎక్కడ చూసినా కనిపిస్తున్నారు. కొందరు నాయకులమ్మా, కొందరు నాయకులు అవసరాల కోసం వచ్చేసి అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఉంటారు. ఎందుకంటే పెద్ద ఆయన, ఓ పెద్ద ఆయన, ఇది స్వార్థపు లోకం పెద్ద ఆయన, మంచితనాన్నే పంచిన చోటే వంచన రాజ్యం చేస్తోంది, వేల గుండెల్లో వేలువు దొరనే నేరస్తుడిగా చూస్తోంది, కారు మబ్బు సూర్యుని దాచి ఉంచగలరా, మండుతున్న నిప్పుకి చెద పట్టగలదా? ఏం పట్టదమ్మా సురేఖమ్మ తల్లి. మర్చిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి అనే పర్సనాలిటీ అటువంటిది కాబట్టి. పర్సనాలిటీ ఇప్పుడు రాజకీయంగా మీకు అందరికీ మళ్ళీ అవసరం పడ్డారు కాబట్టి రకరకాల కారణాలతో మీరందరూ కూడా ద్వేషించి వ్యతిరేకించే వ్యక్తిని బలహీనం చేయాలనుకుంటున్నారు కాబట్టి మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు అవసరం వచ్చారు. అంతేగాని ఎవరు పక్కన పెట్టలేదు తల్లి ఇక్కడ.